మోదీకి పుతిన్ ఫోన్, ఉగ్రవాదంపై పోరులో కలిసి వస్తామని ప్రకటన. పహల్గామ్ దాడిని ఖండించిన రష్యా ప్రెసిడెంట్ త్వరలో ఇండియాలో పర్యటించేందుకు సుముఖత. మరో మిసైల్ టెస్ట్ చేసిన పాకిస్తాన్, రేపు అన్ని రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్. ఇక మిసైల్స్ వేసినాక నువ్వు మాక్ డ్రిల్స్ ఎత్తేంది, ఏది ఎత్తేంది, డైరెక్ట్ వాడు స్పాట్ పెట్టి కొట్టి పడేస్తాడు. గన్ని కవ్వింపు చర్యలకు వాడు పాల్పడతాండు. మరి మనం ఇంకా ముందడుగేసి ఉండాలి కదా. దేశ ప్రజలు కోరుకునేదే చేస్తామని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్తున్నారు. బాగానే ఉన్నది. మరి కోరుకునేదే అంటే వాడు మనకు సూటి పెట్టక ముందే మనమే కథం చేసి పడేయాలి కదా. వాడు ఇప్పటికే వాడు మన దేశంలోకి చొరబడి 26 మందిని చంపి 20 మందిని గాయాల పాలు చేసిపోయిండు. ఇంత పెద్ద దేశమై ఉండి, ఇంత నిఘా వ్యవస్థ ఉండి, అన్ని ప్రపంచ దేశాలకు నువ్వే విశ్వగురువు అని ప్రకటించుకొని, అన్ని దేశాల ప్రధానమంత్రులు అధ్యక్షులు నాకు మస్తు క్లోజ్ అని చెప్పుకొని కనీసం 5 ఉగ్రవాదులను పట్టుకోలేదు. వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ జాడ తెలియదు, వాళ్ళు దేశంలోనే ఉన్నారా దేశం దాటిపోయినలా ఇప్పటి వరకు తెలియదు. మళ్ళా వాడు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాడు, వాడు మళ్ళా మిసైల్కు సంబంధించి ప్రయోగాలు చేస్తున్నాడు. ఇన్ని చేస్తుంటే కూడా మరి మీరేం చేస్తున్నారో మాత్రం మా కళ్ళకు కనబడతలేదు. వాడు మిసైల్ టెస్ట్ చేస్తాననే లోపే మొత్తం ధ్వంసం చేసి పడేసి రాక అడిగేటోడు ఎవడున్నాడా మనల్ని దేశం ప్రపంచంలో? మన తప్పైతే లేదు, మన దేశానికి తప్పైతే లేదు. మనం వాని దేశానికి పోయి వాడిని చంపలేదు, వాని దేశంలోకి అక్రమంగా చొరబడలేదు. వాడే ప్రతిసారి బుద్ధి పుట్టినప్పుడు అలా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 3 సంవత్సరాలకు ఒకసారి మన దేశంలోకి వచ్చి అమాయకులను చంపిపోతాడు వాడు. బుద్ధి పుట్టినప్పుడు అలా చంపిపోతాడు వాడు. మనల్నేమో ఇక పాకిస్తాన్ చేతిలో చావడానికే అన్నట్టు మనం పుడతాం. ఇది మన పాలకుల తప్పు. ఆ ఉగ్రవాదం అలా పురుడు పోసుకుంటుంది పాకిస్తాన్లో అని తెలిసి కూడా అక్కడ ఉగ్రవాదులు పుట్టుడు, ఇక్కడ అమాయకులు పుట్టుడు, ఆ ఉగ్రవాదుల చేతిలో ఈ అమాయకులు చచ్చుడు, ఇదే జరుగుతుంది. వట్టి పుణ్యానికి 56 మంది ఆర్మీని కోల్పోతుంది కదా. ఆర్మీని కోల్పోయినాక మనం ఎంతమంది ప్రాణాలు తీసినాం ఉగ్రవాదులే పాకిస్తాన్లో? దానికి లెక్క ఉన్నదా? ఆ లెక్క ఎవ్వడు చెప్పాడు. ఒట్టిగా భావోద్వేగం పెంచిండు, ఏ సర్జికల్ స్ట్రైక్ చేసినాం రా, ఎట్లా ఇంట్లో బంజోని కొట్టొచ్చినాం రా మేము అని చెప్పిండు. ఎంతమందిని కొట్టినరా అంటే లెక్కపత్రం లేదు, కానీ ఇంట్లో పోయి కొట్టొచ్చినాం. ఇట్లా ఇట్లా రాతల మీద రాతలు రాసుడు ఫేస్బుక్లల్లా, ఇన్స్టాగ్రామ్లల్లా, ఇది టెలిగ్రాములల్లా రాసి ఫార్వర్డ్ చేసుడు. సర్జికల్ స్ట్రైక్ అంటే ఏంటో తెలుసా? వాని ఇంట్లోకి పోయి వాడినే కొట్టి రావడం. ఇట్లా భావోద్వేగాన్ని పెంచిండు. వాడు మిసైల్ టెస్ట్ చేస్తాడట, జర ఇప్పుడే వాడికి ఇట్లా కన్ను తెరిచి వస్తామనే లోపే కథం చేసి రారు. గప్పుడు మోడీ గారికి సెల్యూట్ చేస్తాం, అప్పుడు మోడీ గారికి సెల్యూట్ చేస్తాం.
ఇగో రష్యా పుతిన్ నీ అంతే, ఈయన కూడా నీ అంతే, ఈయన కూడా మహా నీ అంత, ఈ నీ అంతా నీకు మించిన నీ అంతే, ఆయన కూడా సహకరిస్తామంటాడు కదా. చలో పాకిస్తాన్ కథం చేయర్రి, పాకిస్తాన్ కథం చేయర్రి, అదే కోరుకుంటాను.